హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే యూపీఐ యూజర్స్ ఎవరైతే ఉంటారో, లైక్ ఫోన్ పే, గూగుల్ పే, Paytm అట్లాంటివి అయితే యూస్ చేస్తూ ఉంటారు కదండి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ కోసం. సో అలాంటి యూజర్స్కి అయితే నేను ఇవాళ మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం దేశంలో డిజిటల్ చెల్లింపులు ఏవైతే ఉంటాయో మరింత ప్రోత్సహించేందుకు యూపీఐ వినియోగాన్ని అయితే పెంచే దిశగా కీలక మార్పులు అయితే తీసుకొని రాబోతుందండి. ఈ క్రమంలోనే భాగంగా మనకు క్రెడిట్ కార్డుతో చెల్లింపులు చేసే బదులుగా యూపీఐ ద్వారా చెల్లింపులు ఎవరైతే చేస్తారో అట్లాంటి వినియోగదారులకు డిస్కౌంట్లు అందించే ప్రణాళికనైతే రూపొందిస్తుందండి. సో ఈ పథకం ద్వారా ఏంటంటే లావాదేవీలు ఎవరైతే డిజిటల్గా చేస్తారో సో వాళ్ళకి ఈజీగా పేమెంట్ చేయడమే కాకుండా వ్యాపారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు కానివ్వండి, వినియోగదారులకు కానివ్వండి, ఆర్థిక లాభాలు చేకూర్చడం లక్ష్యంగా అయితే పెట్టుకుందండి. అంతేకాకుండా ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు క్రెడిట్ కార్డ్ ద్వారా మనము ఏదైనా బిల్ చెల్లింపులు చేస్తే వ్యాపారులు 2 to 3% మనకు మర్చెంట్ డిస్కౌంట్ రేట్ ఛార్జెస్ అయితే చెల్లిస్తున్నారు కదండి. ఈ ఛార్జీలు వ్యాపారులకు చాలా ఆర్థిక భారంగా అయితే మారనున్నాయి. అందుకే మనకు యూపీఐ ద్వారా చేసే ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అలాంటి ట్రాన్సాక్షన్స్కి ఎలాంటి ఛార్జెస్ అయితే పెట్టకుండా ఉండడం కోసం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో దీని ద్వారా ఎవరైతే వ్యాపారులు యూపీఐ చెల్లింపులను మరింత ప్రోత్సహించే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా వినియోగదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్లకు డిస్కౌంట్స్ అయితే రావడం జరుగుతుందండి. సో ఇదొకింత యూపీఐ యూజర్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ ఈ కొత్త విధానం ద్వారా కూడా యూపీఐ లావాదేవీలు ఏవైతే ఉంటాయో మరింత పెరిగే అవకాశం కూడా ఉందండి. సో డిజిటల్ ఆర్థిక వ్యవస్థను మరింత మనకు బలోపేతం చేసేందుకు ఈ చర్యలు దోహదపడతాయని ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో అంతేకాకుండా ఈ ప్రాసెస్ కూడా మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇప్పుడు అమల్లో అయితే రానుంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో దీనిపైన మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తే డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తానండి. సో మొత్తానికైతే యూపీఐ యూజర్స్కి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఈజీగా ట్రాన్సాక్షన్స్ చేసుకోవడమే కాకుండా కొంచెం మనకు ఫినాన్షియల్గా బర్డన్ కూడా తగ్గుతుంది కాబట్టి. So this is the information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Do like and subscribe.